Sir good evening sir.
Sir good evening sir.
Sir నేను ఈరోజు మార్నింగ్ వచ్చాను.
అవును సార్.
ఈరోజు మార్నింగ్ వచ్చి నేను ల్యాండ్ వీడియో తీసా కదా.
అవును సార్.
అది టోటల్గా ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్? అది
6 ఎకరాల 21 సెంట్ సార్.
6 ఎకరాల 21 సెంటు.
అవును సార్.
ఈ 6 ఎకరాలు 21 అంటే నేను వీడియో తీశాను, నాకు టోటల్ మొత్తం తెలుసు.
సార్.
నేను మిమ్మల్ని ఎందుకు అడుగుతున్నానంటే
సార్
మన సబ్స్క్రైబర్స్కి అర్థం కావాలంటే మీరు క్లారిటీ చెప్తే అర్థమవుతుంది.
ఖచ్చితంగా సార్.
అంటే నేను చెప్పి కూడా అర్థమవుతుంది, కాకపోతే నేను అడగాల్సిన అడిగితే క్లారిటీగా ఇంకా అర్థమవుతుంది వాళ్ళకి.
సార్.
ఓకే, అంటే ఒక కస్టమర్ అడిగే డౌట్ అడుగుతాను, క్లారిటీ చెప్పండి, ఓకేనా?
ఓకే, ఖచ్చితంగా చెప్తాను సార్.
ఓకే, టోటల్గా అయితే 6 ఎకరాల 21 సెంటు, ఒకటే బిట్టు.
అవును సార్. అవును sir.
Okay, very good sir. ఈ ల్యాండ్ వీళ్ళు కొన్నరా, మీ పిత్రాజితం ల్యాండా?
వీళ్ళు కొనుగోలు సార్ ఇది.
వీళ్ళు కొని ఉదాహరణకి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
కొన్ని సార్ కొంచెము అది కొంచెం డౌట్ సార్, చూడాలి.
నాకు మన డాక్యుమెంట్ పెట్టారు కదా సార్, మరి ఓకే, డాక్యుమెంట్ నాకు పెట్టారు, నేను చూశాను, నాకు తెలుసు సరే.
పెట్టాను సార్. అదే అంటే సార్.
అది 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 విడిచిపెట్టేసండి, ఓకేనా?
Okay sir.
Okay, ఈ డాక్యుమెంట్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు కదా?
ఏం ఇబ్బంది లేదు సార్. పక్కా పక్కా రిజిస్ట్రేషను, క్లియర్ టైటిల్.
పక్క రిజిస్ట్రేషను. మీరు నాకు పాస్ పుస్తకాలు పెట్టారు, డాక్యుమెంట్ మొత్తం మీరు నాకు పెట్టారు.
అవును సార్. అవును సార్.
ఓకే, డాక్యుమెంట్ నేను కూడా డాక్యుమెంట్ చెక్ చేశాను, డాక్యుమెంట్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
సార్.
ఓకే, ఈ ల్యాండ్లో బోర్లు ఉన్నాయా?
లేవు సార్.
బోర్ వేస్తే వాటర్ పడతాయా?
ఖచ్చితంగా పడతాయి సార్.
ఎలా చెప్పగలుగుతున్నారు?
పక్కనే వాగు ఉంది సార్.
అవును, ఎస్ కరెక్ట్.
ఆ ఊరు దగ్గర వాగు ఉంది. ఆ వాగులో ఎప్పుడు వాటర్ ఉంటాయి. ఆ ఊరిలో వేసిన బోర్లు కూడా ప్రతి ఒక్కటి సక్సెస్ అవుతున్నాయి కాబట్టి చెప్పగలను సార్.
అవును, ఎస్ కరెక్ట్. ఈ ల్యాండ్ దగ్గర ఏమేమి ఉన్నాయి డెవలప్మెంట్ చేసినాయి?
డెవలప్మెంట్ చేసినట్టు ఎర్రచందనం ఉంది సార్.
ఎర్రచందనం ఉంది, ఎస్ కరెక్ట్, అవును.
ఎర్రచందనం ఉంది. ఇంకా ఊరు ఉంది, ఇవన్నీ ఉన్నాయి కదా సార్ డెవలపింగ్ అంటే ఇంకా అలాగే.
ఓకే, ఈ ల్యాండ్ అనుకొని ఊరుంది, వాటర్కి అయితే ఇబ్బంది ఏం లేదు, చుట్టూ ఫెన్సింగ్ ఉంది.
అవును సార్. అవును సార్. అవును.
సో నేల రెడ్ బ్లాక్ మిక్స్ అయింది కదా సార్? అది రెడ్ బ్లాక్ మిక్స్ అయింది, ఏ పంట అయినా వేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు.
అవును సార్. అవును సార్. ఏమి ఇబ్బంది లేదు సార్. అన్ని ఏ పంటలకైనా బాగుంటుంది.
సో గ్రావెల్ రోడ్డు, తార్ రోడ్డు, ఈ 40 ఫీట్ 40 అడుగుల రోడ్డు ఉంది కదా రోడ్డు అయితే,
అవును సార్. ఖచ్చితంగా ఉంది సార్.
రోడ్డు 40 ఫీట్ రోడ్డు ఉంది. సో చుట్టూ ఫినిషింగ్ ఉంది, నేల వచ్చేలోపు రెడ్ బ్లాక్ సాయిల్. ఓకే సార్, ఇప్పుడు ఈ ఎర్రచందనం వాళ్ళు ఎన్ని ఎకరాలు పెంచారు అది వాళ్ళది?
అవును సార్. అది 30 ఎకరాలు సార్.
ఓకే, ఎన్ని సెంట్లు పెట్టి అమ్మారు వాళ్ళు?
20 సెంట్లు పెట్టి అమ్మారు సార్.
20 సెంట్లు ఎంత పెట్టారు సార్ వాళ్ళు?
5 లక్షలు పెట్టారు సార్.
20 సెంట్లు 5 లక్షలా?
అవును సార్.
5 లక్షలా 7,50,000?
సార్
5 లక్షల 7,50,000?
వీళ్ళైతే 5 లక్షలు పెట్టారు సార్.
వీళ్ళైతే 5 సెంట్లే పెట్టా, వీళ్ళైతే 20 సెంట్లు.
20 సెంట్లు 5 లక్షలు పెట్టారు సార్.
ఓకే ఓకే, 25 సెంట్లు 7,50,000 అది ఇది వరకుది. ఓకే, వీళ్ళైతే 20 సెంట్లు 5 లక్షలు పెట్టారు.
సార్ 5 లక్షలు పెట్టారు సార్. అవును,
Okay, very good. ఇప్పుడు మనం కూడా ఇక్కడ ఎర్రచందనం వేస్తే పోతాయా?
ఇబ్బంది ఏం లేదు సార్.
అది ఈ విధంగా రోడ్డు ఫేస్ కాదు, మనం ఏ పంట అయినా వేసుకోవచ్చు.
అందుగా ఫేసింగ్, రోడ్ ఫేసింగ్ ఎక్కువ సార్. ఇది వేసుకోవచ్చు సార్.
ఓకే, పక్క రిజిస్ట్రేషను, డాక్యుమెంట్ క్లియరు, బోర్ వేస్తే 100% వాటర్ పడతాయి.
వాటర్ పడతాయి సార్.
ఓకే, ఇప్పుడు కనిగిరి సిటీ నుండి ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్?
కనిగిరి సిటీ నుంచి అయితే 12 వచ్చింది సార్.
12 వస్తుందా?
11 అంటే ఒక అటు ఇటుగా ఉంటుందిలేండి సార్. 11, 10 అంటే కరెక్ట్గా అయితే 11 అటు ఇటు అనుకోండి సార్.
నేను మార్నింగ్ కనిగిరిలో మన కారు వెళ్ళినప్పుడు అంత లేదే, నాకు అట్లా అనిపించలేదు. ఉందా?
అంటే ఉండొచ్చులేండి సార్, 11 గ్యారెంటీగా ఉంటుంది. అంటే మనము 2 రోడ్లు ఉన్నాయి కదా,
సర్లే, ఏదైనా ఒక కిలోమీటర్ ఎక్స్ట్రా చెప్పుకుంటేనే మంచిదిలేండి.
అందుకోసం సార్, అందుకోసం సార్.
ఒక కిలోమీటర్ మనం ఎక్స్ట్రా చెప్పుకుంటేనే మంచిది.
మంచిది. అవును సార్,
ఇప్పుడు కనిగిరి టు కందుకూరు వెళ్ళే హైవే ఉంది కదా, ఆ హైవే కా నుంచి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ వస్తుంది?
అవును సార్. 6 కిలోమీటర్లు వచ్చింది సార్.
ఓకే, 6 కిలోమీటర్ వస్తుంది. ఆ కనిగిరి నుండి కందుకూరు హైవే ఉంది, అక్కడికి ఎన్ని కిలోమీటర్ వస్తుంది హైవే కాడికి?
అక్కడికి 5 వచ్చింది సార్.
ఓకే, 5 ఈ ఒక 6 11 కిలోమీటర్ వస్తుంది.
అంతే సార్.
ఓకే, 11 కిలోమీటర్ వస్తుంది. ఒక ఎకరం ఎంత చెప్తున్నారు సార్?
వాళ్ళు 10 లక్షలు చెప్పారు సార్. కూర్చొని మాట్లాడదామన్నారు. ఏదేమైనా కొంచెం ఒక 50,000 అటు ఇటుగా ఉంటుంది సార్.
ఒక ఎకరం వాళ్ళైతే 10 లక్షలు చెప్తున్నారు.
అవును సార్.
ఓకే, ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ మాట్లాడదామంటారు.
అంతే సార్,
అంటే 9.5 9.50 ఆ మధ్య దిగుతుంది,
అంతే సార్, అంతే అంతే సార్.
అంతేనా? వాళ్ళు చెప్తున్నారు. మనం ఏదైనా గట్టి కూర్చుంటే 9 లక్షలు లేదా 9.50, 9.70, 9.40 ఇట్లా.
అవును సార్. చెప్పలేము సార్, కరెక్ట్గా ఆ ఫిగర్లో పడిపోద్ది.
అదే ఆ ఫిగర్లో 10,000 అటు ఇటుగా 9.50, 9.40, 9.30 అట్లా దిగుతా పోతుంది.
అంతే సార్.
ఓకే, మనకి అగ్రిమెంట్ ఇప్పుడు 1/4 పెట్టుకుంటే రిజిస్ట్రేషన్కి ఎన్ని రోజులు టైం ఇస్తారు సార్ మనకి?
సార్ 2 నెలలు ఇస్తారు సార్.
ఒక 2 మంత్స్ వరకు ఇస్తారు.
అవును సార్.
అంతకంటే ఎక్కువ ఇవ్వరు.
ఇవ్వరు సార్.
అవునులేండి, యాక్చువల్గా ఎవరైనా 45 డేస్ సార్, కాదు కూదు అంటే మీరు అన్నట్టు ఒక 2 మంత్స్, అంతకైతే ఎక్కువ ఇవ్వరు.
సార్. అవును సార్. Sir
Okay sir, thank you.
thank you sir.
So document పరంగా ఎటువంటి అంత క్లియర్గా ఉంది, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు సార్. ఇంకా
ఏం ఇబ్బంది లేదు సార్, పక్కా క్లియర్ టైటిల్ సార్.
చూసాను, నేను ల్యాండ్ చూశాను, క్లియర్ టైటిల్. అవునవును, డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
అవును సార్, అవును sir.
Okay, thank you sir your information.
Okay okay, thank you sir, thank you sir.
Right right.